ఏం లేదు, ఏముంది.
ఇటు వచ్చేసినారు మళ్ళా.
మీరు ఏది, ఏ కమిటీ మీరు? మీది ఎక్కడ?
ఏకలవ్య నగర్ అండి, మల్లెరోడ్డు ఏకలవ్య నగర్.
ఏకలవ్య నగర్. ఓకే. ఏం పేరండి?
నా పేరు మన్మధరావు, సూరంపాలెం, ఆంధ్ర, ఏలూరు జిల్లా, చాట్రాయి మండలం.
ఏ ఊరు మీది? ఎక్కడది? ఏలూరు జిల్లా చాట్రాయమంటాం.
చాట్రాయి మండలం.
ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చారు. దేనికి ఇప్పుడు విగ్రహాలు కొనడానికి వచ్చారా? బుక్ చేసుకున్నారా మరి?
విగ్రహం కొట్టాలి, బుక్ చేసి ఇది ఈ బొమ్మ
ఏది? ఎంత ఉంది రేట్? ఎంత ఉంది?
7 అడుగులు 14,000.
7 అడుగులండి, 14,000 తీసుకున్నారా మరి?
తీసుకున్నాం,
ఓకే, మంచిగా ఇక్కడ ధరలు ఎట్లున్నాయి?
బాగానే ఉంది,
బాగానే ఉన్నాయా? విగ్రహాలు మంచిగా ఉన్నాయా?
బాగానే ఉంది,
ఓకే, అండ్ ఆంధ్ర నుండి కూడా వస్తున్నారంటే ఇక్కడ.
బాగున్నాయి, బాగున్నాయి.
ఓకే, thank you అండి. తమ్ముడు ఏం పేరు?
అల్తాఫ్ అన్న.
అల్తాఫ్. ఎక్కడ ఉంటారు? కల్లూరు?
డబుల్ బెడ్రూమ్ కల్లూరు అన్న మాది డబుల్ బెడ్రూమ్.
కల్లూరేనా? Double bedroom. ఏం చదువుతున్నావు?
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అన్న నేను గవర్నమెంట్ కాలేజ్లో.
ఎక్కడ? ఓకే, ఎందుకు వచ్చారు అడిగి?
ఇక్కడికి మేము బొమ్మ తీసుకోవడానికి వచ్చామన్న. మాది డబుల్ బెడ్రూమ్. ఇప్పుడు ఈ బొమ్మ తీసుకోవడానికి వచ్చాము మేము. మాకు బొమ్మ దాత ఉన్నారు, అంటే మాకు బాబు గారు ఉన్నారు బొమ్మ దాత.
బొమ్మదాత ఎవరు? ఓకే.
అంటే రేపు ఇప్పిస్తున్నారు ఈ బొమ్మ, రేపు తీసుకోబోతున్నాం.
ఓకే.
అంటే కమిటీ మెంబర్ మేము మా అంతా ఓ 10 మంది ఉన్నారు.
ఓకే ఓకే.
బొమ్మ తీసుకోవడానికి వచ్చాం.
మరి మంచిగా చేస్తారా? క్రమశిక్షణతో చేస్తారా?
క్రమశిక్షణ చేస్తామన్న. డీజే గీజే అంటే లాస్ట్ రోజు పర్మిషన్ తీసుకుని ఏదైనా సరే పర్మిషన్తో పెడతాం. పర్మిషన్ లేకుండా ఏది చేయకూడదు, అది మనందరికీ తెలుసు.
Okay, very nice. Permission, committee permission తీసుకొని మంచిగా హ్యాపీగా చేసుకొని దేవుణ్ణి భక్తి మంచిగా చదివి దేవుణ్ణి కూడా మనం చదువుకోవడానికి మంచి జ్ఞానం, మంచి చదివేయమని కోరుకోండి.
permission కావాలి ఫస్ట్ అందరికీ. అన్నీ హ్యాపీ చేసుకొని మంచిగా చేసుకోవాలి. కోరిక కోరుకోవాలి, జ్ఞానం కోరుకోవాలి, కోరుకుంటాం.
ఓకేనా?
సరే అన్న.
जय बोलो गणेश महाराज की जय बोलो गणेश महाराज की जय बोलो गणेश महाराज की।
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై.
మనం ప్రస్తుతం కల్లూరులోని కొత్త పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ గణేష్ విగ్రహాలు తయారు చేస్తున్నారు. మనకి 7వ తారీఖు వినాయక చవితి పండుగ ఉంది. ఆ సందర్భంగా ప్రజలందరూ ఇక్కడికి వచ్చి విగ్రహాలు కొనుక్కోవడం జరుగుతుంది. మనకి ఏంటంటే మెయిన్ విగ్రహం కొనేటప్పుడు కూడా ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వీళ్ళంతా ఒక కమిటీ.
లక్కినేని వారి వీధిలో ఒక కమిటీగా ఏర్పడి వాళ్ళంతా మంచిగా చాలా బాగా ఇట్లా ఒక కమిటీ లెక్క వచ్చి విగ్రహం తీసుకుంటున్నారు. ఇక్కడ మళ్ళీ తీసుకుపోయి వాళ్ళందరూ కలిసి పెట్టి వాళ్ళు పర్మిషన్ తీసుకునేటప్పుడు కూడా మనకి ఏంటంటే ఒక కమిటీగా ఫామ్ అయ్యి, ఒక కమిటీ ఫామ్ అయితేనే గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది. సో వీళ్ళందరూ చక్కగా ఒక కమిటీ లెక్క వచ్చారు, విగ్రహాన్ని తీసుకొని పోయి అట్నే పర్మిషన్ కూడా కమిటీ తీసుకొని అన్నీ పెట్టుకొని వాళ్ళు సరైన జాగ్రత్తలు కూడా ఆ కమిటీ బాధ్యత ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కలిసి ఒక గుంపు కమిటీ లెక్క వచ్చారు కాబట్టి నాకు చూడటానికి కూడా చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ విగ్రహాలను కూడా మనం చూసాము. అసలు వీళ్ళు ఇక్కడ వచ్చారు, ఎంత రేటు ఉంది, అసలు ఏంటి వీళ్ళనే కనుక్కుందాం. మేడం, మీ పేరు?
లక్కినేని ఉమామహేశ్వరి.
మీ భర్త గారి పేరు?
నరేంద్ర బాబు.
నరేంద్ర బాబు. మీరు కూడా కమిటీలో సభ్యులు. మీది ఎక్కడ అది? మీరు విగ్రహం పెట్టేది మీ రూటు
మదర్ రోడ్, కాలువ,
మదర్ రోడ్లో పెడతారా? ఓకే ఓకే.
ఏకలవ్య నగర్,
ఏకలవ్య నగర్లో.
శాంతినగర్.
మీరు ఇప్పుడు మీదే పెడతారు, మీ దగ్గర పెడతారా, ఇంకా ఏమన్నా మీరు ఇతరులకు కూడా ఏమన్నా విగ్రహాలు ఇస్తున్నారా?
ఇస్తున్నాం, 2 ఇస్తున్నాం.
ఎన్ని ఇస్తారు? 2 విగ్రహాలు మీరు ఇస్తున్నారు ఇతరులకు కూడా. ఎప్పటి నుండి ఎలా
గత 3 సంవత్సరాల నుంచి ఇస్తున్నాం.
మీరు పిల్లలకి వేరే వాళ్ళకి అట్లా మీరు పెట్టే విగ్రహం కాక వేరే విగ్రహాలు కూడా ఇట్లా ఇస్తున్నారు అన్నట్టు.
పిల్లలు అందరికి ఇస్తాం, అడిగిన వాళ్ళకి ఇస్తాం.
సో ఇక్కడ రేట్స్ ఎట్లున్నాయి మేడం? రేట్స్
రేటు పర్వాలేదు.
ఓకే. తర్వాత మనం ఇప్పుడు ఈ పండుగలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరి ఎట్లా చేయాలి అని చెప్పండి కొంచెం ఒకసారి.
పిల్లలు కొంచెం ఆలోచించి శ్రద్ధ పట్టి జాగ్రత్తగా చేసుకోవాలి.
ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఆడ ఏంటంటే కరెంటు అవి ఉంటాయి, ఏదైనా ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి కమిటీ అంతా చాలా బాధ్యత తీసుకొని నిర్వర్తించాలని మేడం చెప్తున్నారు.
అందరూ భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని అందరూ హ్యాపీగా ఉండాలి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మన ఎర్రబోయినపల్లికి చెందిన రాము గారు కాంగ్రెస్ నాయకులు, యువ నాయకులు, వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి అసలు వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఈ పండుగలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
దేశంలో వినాయక చవితి పెద్ద ఎత్తున జరుపుకుంటారు కాబట్టి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల పర్యావరణ కాలుష్యం అవుతుంది.
ఓకే.
కాబట్టి మట్టి విగ్రహాలు పూజలు చేసి పెద్ద ఎత్తున పూజలు జరుపుకొని పోలీసులు చెప్పిన ప్రకారం క్రమశిక్షణ తప్పకుండా, తూచా తప్పకుండా వాళ్ళు చెప్పిన పద్ధతిలో జాగ్రత్తలు పాటిస్తూ భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలి.
మనం కల్లూరు మండల కాంగ్రెస్ నాయకులు సత్యబాబు గారితో, ఏనుగు సత్యబాబు గారితో ఉన్నాము. ఇక్కడ ఏంటంటే వినాయక విగ్రహాలు తయారు చేస్తున్నారు. ఇక్కడ అందరూ విగ్రహాలు కొనడానికి వచ్చారు. మరి సత్యబాబు గారు భక్తులకి ఏమి చెప్తారో ఒకసారి మనం విందాం.
ఇప్పుడు ఏంటంటే గ్రామాలలో కానీ పట్టణంలో కానీ ఎక్కడైనా కానీ ఈ మట్టి విగ్రహాలు అనేది జనాలు మట్టి విగ్రహాలనే వాడాలండి.
Like, comment, and subscribe.
ఏదైనా అనేక రకాల Chemicals వేసినవి ఆ విగ్రహాలు మనం వాడకూడదండి దయచేసి. వాటి వల్ల చాలా జబ్బులు వచ్చే కెమికల్స్ అన్ని అనేక రకమైన జబ్బులు వచ్చే ఆస్కారం ఉందండి. అట్లానే మీరు అందరూ అన్ని గ్రామాల్లో కూడా మట్టి విగ్రహాలే వాడండి దయచేసి. నెక్స్ట్ ఏంటంటే పోలీసు వ్యవస్థ, పోలీసు వాళ్ళు చెప్పినట్టుగా దాని విగ్రహ ఊరేగింపులు కానీ ఏదైనా కానీ ఒక పర్మిషన్ తీసుకొని అలా గ్రామాలలో చెరువు కట్టల మీద కానీ పిల్లల్ని తీసుకోపోకుండా పెద్దవాళ్ళు అయ్యి ఉండి దగ్గరుండి దాని నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా.